నమస్తే, welcome to today eighteen news. కరీంనగర్ జిల్లాలో మంచి పేరున్న డాక్టర్ బి.ఎన్.రావు రోమాటాలజి గురించి వివరిస్తూ మోకాళ్ళ నొప్పులు రెండు రకాలుగా ఉంటాయని, ఒకటి వయసు పడిన తర్వాత వచ్చేది, మరొకటి వాతం ద్వారా వచ్చేదని డాక్టర్ సూచించారు. వయసుపై పడిన వారికి వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కువగా నడవకుండా మెట్లు ఎక్కడప్పుడు తిరిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. వాతం ద్వారా వచ్చే కీళ్ళ నొప్పులకు ఎలాంటి వయసు నిమిత్తము లేకుండా వచ్చేది కనుక దానికి నడక, వ్యాయామం చేస్తూ వైద్య సేవలు తీసుకుంటూ సరైన చికిత్స చేయించుకొని ఆహారపు నియమాలను పాటించాలని తెలియజేశారు.
రైట్.
కీళ్ళ నొప్పులు అనేది రెండు రకాలు ఉంటుంది. ఒకటేమో వయసు మీరిన తర్వాత వచ్చే నొప్పులు. అది ఈ వయసు మీరి మీరిన తర్వాత వచ్చే కీళ్ళ నొప్పులు నడుస్తూ ఉంటే, పని ఎక్కువ చేస్తూ ఉంటే సాయంత్రం వరకు నొప్పులు ఎక్కువ అవుతాయి. రెండవ రకం కీళ్ళ నొప్పులు ఏంటంటే కీళ్ళ వాతంతో వచ్చే నొప్పులు. ఈ కీళ్ళ వాతంతో వచ్చే నొప్పులకు వయసుతో సంబంధం లేదు. చిన్నపిల్లలకు రావచ్చు, మధ్య వయసులో రావచ్చు, ముసలిళ్ళకు రావచ్చు, వృద్ధులకు కూడా రావచ్చు. ఇవి కీళ్ళ వాతంతో వచ్చే నొప్పులు పొద్దున లేవగానే విపరీతంగా నొప్పులు ఉంటాయి. క్రమక్రమంగా వాళ్ళు పనులు చేసుకుంటూ నడవడం తర్వాత కొంత తగ్గుతూ ఉంటాయి. ఇది ఈ రెండు రకాల మోకాళ్ళ నొప్పులకు భేదం. అయితే ఇందాక చెప్పినట్టు మొదటి రకం కీళ్ళ నొప్పులు వాటి నివారణ కావాలంటే ఒకటేమో లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేంజ్ చేసుకోవాలి. ఉదాహరణకి మెట్లు ఎక్కడం దిగడం తగ్గివ్వాలి. ఈ వాకింగ్ కూడా చేయొద్దు. షుగర్ కానీ బీపీ కానీ ఉంటే వాటిని కంట్రోల్ చేసుకోవాలి. బరువు కూడా తగ్గాల. ఎక్కువ వెజిటేరియన్ ఫుడ్ తింటే బాగుంటుంది, డైరీ అండ్ వెజిటేరియన్ ఫుడ్. ఇది మొదటి రకానికి చెందిన కీళ్ళ నొప్పుల నివారణ. ఇక కీళ్ళ వాతంతో వచ్చే కీళ్ళ నొప్పులు ఏంటంటే దానికి మొదటి దశలోనే గుర్తించి రొమటాలజిస్టులతో సంప్రదిస్తే వాళ్ళు దానికి సరైన మందులు పెడతా ఉంటారు. సో దానికి తప్పకుండా మందులు వాడాల్సిందే.
దానికోసం అంటే ఎలాంటి ఆహారపు అలవాట్లు తీసుకోవాలి?
అంటే ఇప్పుడు కీళ్ళవాతంతో వచ్చే కీళ్ళ నొప్పులకి పెద్ద ఆహార నియమాలు ఏం లేవు. కాకపోతే అదే దీనికి కూడా ఏంటంటే కాల్షియం ఉండే పదార్థాలు లైక్ కర్డ్, పెరుగు కానీ పాలు కానీ తాగాల. వెజిటేరియన్ ఫుడ్ ముఖ్యం.